నేను పంజాబీ డ్రెస్ అయితే కట్ చేస్తున్నా. ఇదైతే కాలర్ చూడండి, ఇదైతే collar neck, collar neck full చేతులు, ఫుల్ చేతులు అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. మనం ఫస్ట్ ఇది ఉల్టా తీయాలి. ఇదైతే సీదా ఉంది, నేనైతే ఉల్టా తీసాను. ఇలా ఉల్టా తీసేసి ఇలా బగలు, ఇప్పుడు ఇక్కడ ఎంత బగలు వచ్చింది ఖర్చుతో సహా, ఖర్చుతో సహా బగలు కొలుచుకోవాలి. ఇరవై మూడు చూడండి, ట్వంటీ త్రీ. మనకి ఇక్కడ ఇక్కడ కింద కట్స్ ఉంటాయి కదా, కట్స్ కాడ కూడా కొలుచుకోవాలి. ఇక్కడ ఇరవై ఒకటి, ట్వంటీ వన్ వచ్చిందండి. ఈ పైన వచ్చింది కదా మనకి ఇరవై మూడు, ఇరవై మూడును చూడండి, ఇరవై మూడు వచ్చింది. ఇరవై మూడును ఇది lining cloth, dress lining cloth, dress lining cloth ఇలా. ఇదైతే టూ మీటర్స్, టూ మీటర్స్ మన ఫోల్డింగ్ మీద వస్తుంది కదా చూడండి. ఇలా ఫోల్డింగ్, ఫోల్డింగ్, ఇవి ఓపెన్స్. మళ్ళీ నాలుగు మడతలు వేస్తున్నా చూడండి. నాలుగు మడతలు వేసేసి సమానంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇటువైపు నాలుగు ఓపెన్స్ ఉన్నాయి, నాలుగు ఉన్నాయి చూడండి. ఇవన్నీ పొద్దులు. ఇప్పుడు ఇరవై మూడు, మనకి ఇరవై మూడు వచ్చింది కదా ఖర్చుతో సహా. కొంచెం ఖర్చు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోండి, తక్కువ కావాలి కొంచెం ఎక్స్ట్రా కావాలంటే ఇరవై నాలుగు చేసుకోవచ్చు. సేమ్ ఖర్చు కావాలంటే మాత్రం ఇరవై మూడేనండి. నేను ఒక్క ఒక్క వన్ ఇంచ్ అయితే పెంచుకుంటున్నా, పెంచుకున్నా తగ్గియచ్చు, కానీ తగ్గిస్తే తగ్గి తక్కువ చేసుకుంటే మాత్రం మళ్ళీ పెంచుకోవడం కష్టం అండి. ఇరవై నాలుగు చూడండి, ఇరవై నాలుగు, ఈ నాలుగు మూడు కట్ చేసుకోవాలి. మనం ఇది మూడు మార్కులు పెట్టేసాక ఇలా స్కేల్తోనైనా కొట్టేసుకోవచ్చు అండి మీరు. మనకిప్పుడు దీంతోనైతే అవసరం లేదండి, ఇది హ్యాండ్స్కైనా దేనికైనా యూజ్ అవుతుంది, దీంతోనైతే అవసరం లేదు. మనకు అవసరం ఉంది ఈ పార్ట్. ఇవి చూడండి టూ లేయర్స్ ఉన్నాయి, ఇవి విడదీసుకోవచ్చు. మనం టూ మీటర్స్ క్లాత్ అర్థమవుతుంది, ఇలా టూ లేయర్స్ ఉన్నాయి. విడివిడిగా కట్ చేస్తున్నాండి.
ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చూడండి, ఇలా ఇలా సమానంగా పరుచుకొని అన్నీ ఈక్వల్ రావాలి. ఇలా ఈక్వల్ వచ్చాక ఇప్పుడు మనకు షోల్డరు చూడండి, సీదా మనం సీదా మీద తీసుకుంటున్నాం. కరెక్ట్ షోల్డర్ ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఈ కుట్టు కాంచి మనకి ఈ కుట్టు వరకు పద్నాలుగు ఇంచులు ఉన్నది, ఫోర్టీన్ అండి. మనం వచ్చిన పద్నాలుగును నాకు వీడియోలో ఊపడట్లేదు, కొంచెం కిందికి జరిపిన. ఇప్పుడు షోల్డర్ పద్నాలుగు వచ్చింది కదా, ఇక్కడైతే సమానంగా కొంచెం నేను కదలకుండా అయితే ఇక్కడ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేశానండి. పద్నాలుగు ఇంచులు అంటే సగం ఏడు ఇంచులు, ఇందులో సగం ఏడు పెడుతున్నా. షోల్డర్ వచ్చేసి ఏడు. మనకు ఖర్చు కోసం ఒక పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే తక్కువ షోల్డర్ మీద జాయింట్స్ కోసం. ఇది సెంటర్ పాయింట్ చిన్న ఖర్చుగా పెట్టుకోవాలండి. మనకు ముందు గల్ల వెనక గల్ల ఇప్పుడు కటింగ్ ఉండదు, అది కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉంటుంది. మనకి ఇప్పుడు చంక భాగం ఎలా తీసుకోవాలి అని అందరికీ డౌట్ ఉంటుంది. చూడండి నేను ఎలా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ కాడ స్కేల్తో ఇట్లా స్ట్రేట్గా, ఇది మనకు చంక రౌండ్ ఎంత దింపుకోవాలనేది. అయినా ఇట్లా సేమ్ టు సేమ్ ఉంటుంది, కానీ మీకు ఐడియా కోసం చూడండి ఏడు ఇంచులే ఉంది. మనం ఫుల్ షోల్డరు ఎంత వస్తే చంక డౌన్ కూడా అంతే వస్తుంది. ఏడు పైన భుజాల మీద ఏడున్నర, ఇటు మనకి ఏడున్నరకు ఒక గీత తక్కువ, ఇది కూడా same to same seven and half చూడండి. నెక్స్ట్ మనకు ఇక్కడ ఎంత బగలున్నది ఇది కరెక్ట్ చూడండి, మనకు సీదా మీద కరెక్ట్గా ఇక్కడ ఎంత ఉన్నది మనం కరెక్ట్ చూసుకోవాలి. నైన్టీన్ అండ్ హాఫ్ అంటే పంతొమ్మిదిన్నర, ఇందులో సగం ఇలా ఉంది కదా, మీకు ఐడియా కోసం ఇగో ఇట్లా ఇందులో సగం అంటే పదికి కొంచెం తక్కువ.
మరి మనకి ఇక్కడ ఈ కట్స్ ఎంతవరకు పెట్టాలనేది కొంచెం ఐడియా ఉండదండి. చూడండి, ఇది కూడా మనం ఇక్కడ నుంచి ఈ షోల్డర్ ఉన్నది కదా, ఇక్కడ నుంచి పైన కొంచెం కుట్టు వదిలేసుకొని ఈ ప్లేస్లో మనకి ఇక్కడ కూడా ఒక స్కేల్ పెట్టేసి ఇలా చూడండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి పదకొండున్నర ఉంది కదా, ఇందులో ఫైవ్ అండ్ హాఫ్ కాడ మళ్ళీ మనం ఈ కొలతల కోసం ఇలా చూసుకోండి. మనం కొలతలు తీసేటందుకు ఎక్కడ ఉన్నది పైనుంచి పద్దెనిమిది అండి. చూడండి ఎయిటీన్, మనకి ఇక్కడ నుంచి ఎయిటీన్ ఇక్కడ వరకు ఉంది ఇలా. మళ్ళీ మనకి సన్ ఈ సెంటర్ పాయింట్ ఈ మధ్యలో, ఈ మధ్యలో నుంచి ఈ మధ్యలో చూడండి నడుం కొలత కోసం ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ మార్క్ ఎంత పెట్టేసినా, ఇక్కడ ఎంత పెట్టినామో మనం అదే మార్కులను మళ్ళీ కొలుచుకోవాలి. ఇక్కడ కూడా ఐదు బావు పెట్టేసిన ఇదే మార్కులు మనం కొలుచుకోవాలి. టైట్ ఫిట్టింగ్ ఇక్కడ ఇదే ఈ గీత కొట్టినాకనే సెంటర్ ఇలా పెట్టేసుకోవాలి. పద్దెనిమిది వచ్చింది. మళ్ళీ ఇక్కడ గీత కొట్టినాం కదా, కట్స్ ఉన్నాయి కదా, కట్స్ వెడల్పు ఎంత వచ్చింది మనకు ఇరవై ఒకటి, ట్వంటీ వన్ చూడండి. ఇక్కడైతే ఎయిటీన్ అంటే నైన్, మనకు డబల్ కదా, ఇక్కడ నైన్, ఇక్కడ ట్వంటీ వన్ అంటే టెన్ అండ్ హాఫ్ అంతే. ఇది ఇలా చూడండి, ఇలా కొట్టేసుకోవాలి. ఇలాంటి స్కేల్ అయితే కొంచెం మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ కొంచెం కరువులాగా ఉంటుంది కాబట్టి ఇలా ఇటు సైడ్ ఇలా ఉండాలి, ఇటు సైడ్ కూడా ఇలా అంతే. మనకి ఇక్కడ ఖర్చుకు ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, మనం ఆల్రెడీ సేమ్ బగలు ఎంత ఉన్నదో అంతే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ రెండు ఇంచులు, ఇక్కడ రెండు అటు, ఇక్కడ ఇంచు, ఇంచు చాలండి ఇక్కడ, ఎందుకంటే మనకు కట్స్కు పోతుంది. ఇక్కడైతే మనం నాలుగు ఉంటాయి స్టెప్స్, వాటికి ఖర్చు పెట్టాలి ఇట్లా.
ఇక్కడ నుంచి ఇలా చూడండి, ఇలా వస్తుంది మనకు కట్స్. అంతే, మనం ఇక్కడ కరెక్ట్ కుట్టేసుకొని కట్స్ పెట్టేటప్పుడు షేప్ చేసుకోవడమే. ఇక్కడైతే చంక చంక రౌండ్ ఇలా రౌండ్ కూడా తీసుకోవాలి. మనం ఇది చంక కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా చూసుకోవాలండి. కరెక్ట్గానే వచ్చేసింది. నేను పిన్స్ పెట్టినా కాబట్టి ఎటంటో ఇలా తిప్పేసుకుంటున్నా. అయితే ముందు నెక్ వెనక నెక్ మనం కుట్టేటప్పుడు ఇది కాలర్ కదా, ఆల్రెడీ బక్రంతోనే మనం నెక్ తయారు చేయాలండి. ఇది బక్రంతో తయారు చేయాలి కాబట్టి మనం కుట్టినాకనే ఇది చేయడం అవుతుంది. ముందు నెక్ వెనక నెక్ అయితే కుట్టేటప్పుడే చేసుకోవాలి. ఇది హాఫ్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అయినా మనం ఈ డ్రెస్కి ఏదైనా పెట్టుకోవచ్చు. హాఫ్ పెట్టుకోవాలంటే మీరు చేయి పొడవు ఎంత ఉంటే అంత తీసుకోండి, ఫుల్ పెట్టుకోవాలంటే చేయి పొడవు ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఇలానే అండి కొలతలు తీసుకోవడం డ్రెస్సుకి అయితే. మొత్తం మనం సైడ్ కొంచెం క్రాస్ తీయకుండా మొత్తం వేస్తే మనకు ఇట్లా షేప్ అనేది ఇట్లా అవపడుతుంది. ఇదైతే మనం కరెక్ట్గా తీసినాం కాబట్టి మనకి ఎక్స్ట్రా ఏం రాదు. ఇలా కట్స్ పెట్టేటప్పుడు ఇలా పెట్టేస్తాం, ఇలా వస్తుంది కట్స్ పెట్టేటప్పుడు. చూడండి ఇలా వస్తుంది కట్స్ పెట్టేటప్పుడు. ఇలా కట్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇక ఇలా మడత పెట్టేస్తాం చూడండి, ఇంత ఇలా మడత పెట్టేసినప్పుడు కట్స్ బగలు మనకి కట్స్ ఎంత బగలు ఉన్నాయి కూడా సేమ్ కొలత డ్రెస్ అంతనేనండి. చూడండి ఇంకా కొంచెం ఎక్కువే ఉంది. ఇలా కొంచెం ఇలా మనం కట్ చేస్తే ఇలా ఇలా కట్స్ పెట్టేటప్పుడు ఇలా పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. మొత్తం ఇంతేనండి డ్రెస్ కటింగ్. ఇప్పుడు హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఎవరిష్టం వాళ్ళు. ఇక్కడైతే కాలర్ వస్తుంది. నేను డ్రెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నెక్స్ట్ చూపెడతాను. మామూలు డ్రెస్ ఉంటాయి కదా, round neck, round neck cutting అయితే ఇలా ఉండదండి. రౌండ్ నెక్ కటింగ్ వేరేలా ఉంటుంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో నన్ను అయితే అడగండి. నేను కట్ చేసే పద్ధతులు అయితే మీకు చెప్పాను. వీలైతే మొత్తం మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఫస్ట్ ఖర్చు తీసుకున్నాం కదా, ఖర్చు తీసుకోకుండా కూడా కట్ చేస్తాను. నేను కట్ చేసే పద్ధతులు అయితే మీకు చెప్పాను. అలా అయితే మనకు క్లాత్ ఇప్పుడు ఈ క్లాత్ ఉన్నది కదా, ఈ క్లాత్ మనకి ఇప్పుడు ఇలా హ్యాండ్స్ ఫుల్ వేసిన సుతా కొంచెం లోపల హాఫ్ హ్యాండ్స్ వేయమంటారు. ఇలా హాఫ్ హ్యాండ్స్ వెళ్ళేటందుకు నేను ఇలానే కట్ చేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, బొద్దుతో ఇలా హాఫ్ హ్యాండ్స్ వేసుకోవచ్చు మనం. ఇలా ఇప్పుడు ఇది ఉన్నది కదా, హాఫ్ హ్యాండ్స్ సరిపోతుంది. మొత్తం పన్నా వేస్తే మాత్రం హాఫ్ హ్యాండ్స్కి సరిపోదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కటింగ్ అయితే ఇంతేనండి.